తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ పరిధిలో రెవెన్యూ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని ఏఐసీసీ తిరుపతి జిల్లా అధ్యక్షులు బాలగురువంబాబు తెలిపారు. మాతమ్మ గుడి స్థలాల ఆక్రమణ విషయంపై వారు ఆర్డీఓను కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం బాలగురువంబాబు మీడియాతో మాట్లాడుతూ ఆర్డీఓ ఆఫీస్ నందు ధనవంతులకు మాత్రమే అన్ని పనులు జరుగుతాయని, పేదవాళ్లకు ఎటువంటి పనులు జరగవని తెలిపారు. సూళ్లూరుపేటలోని అరుంధతీయులకు 1974లో 44 ఇంటి స్థలాలను ఇచ్చారని, మాతమ్మ గుడికి కూడా కేటాయించారన్నారు. కానీ ఖాళీ స్థలాలను బడాబాబులు ఆక్రమించి కాంప్లెక్స్లు, ఇళ్లు నిర్మిస్తుంటే ఆర్డీఓ ఆఫీసు చుట్టూ గత సంవత్సరం రోజుల నుండి తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని సూళ్లూరుపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మావుడూరు వెంకటచలపతి తెలియజేశారు. ఆర్డీఓ 3 వారాలలోపు సర్వే చేయిస్తామని చెప్పారన్నారు. దీని విషయమై అధికారులు స్పందించకపోతే 3 వారాల తరువాత ఆర్డీఓ ఆఫీస్ ముందే ధర్నా చేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్ఓలు కావచ్చు, సర్వేలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, పూర్తిగా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా కూడా అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి. ఇది చాలా ఘోరం. ఈ ఆఫీస్కి రావాలనంటే ధనవంతులుగా ఉంటే మాత్రమే ఈ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి వద్దండి. పేదవాళ్ళు ఎవరు కూడా ఈ ఆర్డీఓ ఆఫీస్కి రావాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే టైం వేస్ట్. ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఒకటే సెలవిస్తా ఉన్నాను ప్రజలకి, మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే పోరాటం ద్వారా తప్ప నేరుగా వచ్చి ఏ ఒక్క విషయం కూడా ఇక్కడ చేసుకోలేరు. మేము కొన్ని సంవత్సరం రోజుల దగ్గర నుంచి మేము మా యొక్క సూళ్లూరుపేట ఇన్ఛార్జి వెంకటాచలపతి అన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఒక అరుంధతి వాడకి అన్యాయం జరిగిందని, అక్కడ ఉన్నటువంటి మాతమ్మ గుడిని ఆక్రమించి దాని పక్కన ఉన్నటువంటి ముందున్నటువంటి దాన్ని అంతా కూడా ఆక్రమించి బిల్డింగ్లు కట్టేస్తున్నారని దాన్ని ఆపండి అని చెప్పి ఎన్నోసార్లు ఆర్డీఓ గారికిను, ఎంఆర్ఓ గారికిను, సర్వేలకును ప్రతి ఒక్కరికి కూడా, కలెక్టర్ గారికి అందరికి కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరోజు కూడా దానిపైన చర్యలు తీసుకున్నట్టు కానీ లేదా దాన్ని ఆపినట్టు కానీ ఏ ఒక్కటి లేదు.
ఈరోజు అరుంధతి వాడకు జరుగుతున్న అన్యాయంలో ఒక మాతమ్మ గుడికి పోయే దారి లేదు, అరుంధతి వాడకు పోయేదానికి దారి లేదు. ఎన్నో సంవత్సరాలు 1974లో అరుంధతులకు ఇచ్చిన పట్టాలని ఈరోజు అగ్రకులాల వాళ్ళు మళ్ళించుకొని ఆ ఏరియా అంతా, ఆ అరుంధతి వాడంతా వాళ్ళు బిల్డింగుల మీద బిల్డింగులు కట్టుకుంటున్నారు. సరేలే ఎందుకులే మనకెందుకు రచ్చరా అనుకుంటే ఈరోజు ఆ గుడికే దారి లేకుండా ఆర్ఎంబీ స్థలాన్ని మళ్ళించుకొని బిల్డింగులు కడతా ఉంటే మన ఎంఆర్ఓ కానీ, ఆర్టీఓ గారు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఆర్ఎంబీ వాళ్ళు కానీ మొత్తం అయ్యా ఇది ఆర్ఎంబీ స్థలం ఇక్కడ కట్టేదానికి లేదని మాకు ఎదురుగా చెప్పి వాళ్ళ దగ్గర లక్షల లక్షల లంచాలు తీసుకొని దానికి ఇక్కడ 10 అంకణాలు ప్రైవేట్ ల్యాండ్ ఉందని హైకోర్టుకే కాగితం పంపించారు, లెటర్ పంపించారు మన ఎంఆర్ఓ గోపాలకృష్ణ గారు కానీ గంగాప్రసాద్ గారిని. ఇది ఎంత మాత్రం న్యాయం? ఇది అరుంధతులకి వాళ్ళ భవిష్యత్తునే దెబ్బ కొడుతున్నారు. అసలు డిపార్ట్మెంట్ ఉండడం దేనికి?
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.